Hi friends, welcome to my channel. ఈ వీడియోలో కార్తీక మాస వనభోజనాల విశిష్టత గురించి తెలుసుకుందాం. కార్తీక మాసంలో విశేషంగా ఆచరించే వనభోజనాల సాంప్రదాయం ఈనాటిది కాదండి. ఎవరైతే కార్తీక మాసంలో వనభోజనాలు చేస్తారో వారికి ఉత్తమ గతులు కలుగుతాయని శాస్త్రం చెప్తుంది. పరమ పవిత్రమైన కార్తీక మాసంలో తామసం కలిగించే ఉల్లి, వెల్లుల్లి, మద్యం, మాంసం జోలికి పోకూడదు. కార్తీక మాసం వచ్చిందంటే చాలండి, తెలుగు రాష్ట్రాల్లో వనభోజనాల సందడి ప్రారంభమవుతుంది. అయితే కార్తీక మాసంలో వనభోజనాలు ఎందుకు వెళ్ళాలి, దాని విశిష్టత ఏమిటనేది చాలా మందికి తెలియదండి. కార్తీక మాస వనభోజనాలకి ఎంతో ప్రాధాన్యత ఉంది. అదేమిటో ఒకసారి చూసేద్దాం. వనము అంటే అనేక వృక్షాల సముదాయం. రావి, మర్రి, మారేడు, మద్ది, మోదుగ, జమ్మి, ఉసిరి, నేరేడు, మామిడి, వేప, పనస వంటి వృక్షాలతో పాటు తులసి, అరటి, జామ, కొబ్బరి, నిమ్మ మొక్కలు మరియు రకరకాల పూల మొక్కలతో ఉండేదాన్ని వనము అంటారు. దాహం వేస్తే దప్పిక తీర్చడానికి ఒక సెలయేరు ఉండాలి. ఇవన్నీ ఉన్న చోట జింకలు, కుందేళ్లు, నెమళ్ళు, చిలుకలు మొదలైన సాధు జంతువులు ఉంటాయి. దీన్నే వనము అంటారండి. వనము అంటే నివసించడానికి అనువైన ప్రదేశం అని అర్థం. వేటకు, క్రూరత్వానికి ఇక్కడ తావులేదు. అట్టి వనాన్ని మనం దేవతా స్వరూపంగా భావించాలి. వృక్షాలు, మొక్కలు దేవతలకు, మహర్షులకు ప్రతిరూపాలు. అలాంటి వనాలను ఏడాదికి ఒక్కసారైనా దర్శించుకోవాలని మన పూర్వీకులు చెప్పేవారు. అందుకు ఆధ్యాత్మిక, ఆరోగ్య కారణాలు కూడా ఉన్నాయండి. కార్తీక మాసం నాటికి వానలు ముగిసి వెన్నెల రాత్రులు ప్రారంభమవుతాయి. చలి అంతగా ముదరని సమశీతోష్ణ వాతావరణం ఉంటుంది. మనసుకు ఆనందాన్ని, ఆహ్లాదాన్ని కలిగించే మాసం ఈ కార్తీక మాసం అండి. ఆధ్యాత్మిక పరంగా శివకేశవులకు ప్రీతికరమైనది ఈ కార్తీక మాసం. అందుకే శివకేశవుల భక్తులు ఒక చోట చేరి ఐకమత్యంతో ఆనందంగా ఈ కార్తీక మాసంలో గడుపుతారు. వృక్షాలు, మొక్కలు, చెట్లు పచ్చగా చిగుర్చిన పరిశుద్ధమైన ఆరోగ్యకరమైన ప్రాణవాయువులోనూ ప్రకృతిలో విహరింపజేసేదే ఈ మాసం. అందుకనే కార్తీక మాసంలో వనభోజనాలకు వెళ్లాలని మన పూర్వీకులు చెప్పేవారు. అయితే ఇంత పుణ్యప్రదమైన ఈ మాసంలో వనవిహారం చేసిరండి అంటే ఎవ్వరూ వెళ్ళరు. ఎందుకంటే ఆకలేస్తే ఎలా అని. అందుకనే వనభోజనాలను ఏర్పాటు చేశారని మన పెద్దలు చెబుతారు. వనభోజనం అంటే కేవలం తిరిగి రావడమే కాదండి, దానికి ఓ పద్ధతి, నియమం కూడా ఉంది. సూర్యోదయానికి ముందే వనానికి చేరుకుని ఒక వృక్షం కింద దేవతా విగ్రహాలను ఉంచి పూలదండతో అలంకరించి సామూహికంగా కలిసి చేసిన శాకాహార వంట పూర్తయిన తరువాత ఆ పదార్థాలను పూజా స్థలానికి చేర్చి అందరూ కలిసి దేవతారాధన చేసి ఆ ప్రసాదాన్ని వడ్డించుకుని తినాలి. ఆ తరువాత ఆటపాటలతో ఆనందంగా గడిపితే బంధాలు బలపడతాయని పెద్దలు చెప్తారు. అందుకనే కార్తీక మాసంలో తప్పనిసరిగా వనభోజనానికి వెళ్లాలని శాస్త్రం చెప్తుంది. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం please like, share and subscribe my channel.